ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడానికి ఒక చిన్న ఎక్విప్మెంట్ అయితే పర్చేజ్ చేశాను. దాన్ని ఉపయోగించి వాటర్ ట్యాంక్లో మనం దిగకుండా వాటర్ ట్యాంక్ని ఎలా క్లీన్ చేయొచ్చో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడానికి రకరకాల పద్ధతులు అయితే యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. కొంతమంది అయితే కాస్త పైపులు తెచ్చి వాటికి వాటర్ బాటిల్ కట్ చేసి ఫిక్స్ చేసి అందులోంచి వాటర్ తీసేస్తారు. ఆ విధంగా క్లీన్ అయిపోతుందని చెప్తూ చాలా వీడియోలు అయితే మనకు యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి. నేను ఈరోజు చూపించిన ఈ ఎక్విప్మెంట్ ద్వారా లోపల బ్రషింగ్ చేస్తూ బాటంలో ఉన్నటువంటి ఇసుక బురదని బయటికి లిఫ్ట్ చేసే పద్ధతి ఇది. ఇది మరి ఎలా పనిచేస్తుందో వీడియో మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. నాకు కూడా ఇది ఫస్ట్ టైం, నేను మీతో పాటు చూస్తూ ఈ వీడియో మీకు చూపించబోతున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీ తోటి ఎలక్ట్రీషియన్, ప్లంబర్స్కు, అలాగే హౌస్ ఓనర్స్ కూడా ఈ వీడియోని చూపించండి, వాళ్ళకు కూడా ఉపయోగపడొచ్చేమో. అలాగే సోషల్ మీడియాలో ఫాలో అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, అలాగే వాట్సాప్ నెంబర్ను కూడా కిందిస్తున్నాను. ఎటువంటి డౌట్స్ అయినా అందులో మీరు అడగొచ్చు. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar YouTube channel. Friends, మనకు బాక్స్ ఈ విధంగా వచ్చింది. ఇది మనకు కొరియర్లో కాకుండా పోస్టల్లో పంపించారు. ఇప్పుడు దీన్ని అన్బాక్స్ చేసి ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఓకే, బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత లోపల కంటెంట్ అంతా ఈ విధంగా ఉంది. ఇక్కడ మనకు ఒక పేపర్ అయితే ఇస్తున్నారు. ఇది మనం ఎలా ఫిక్స్ చేయాలో టోటల్గా ఇక్కడ మొత్తం టెన్ స్టెప్లో మొత్తం ప్రింటింగ్ అయితే చేశారు. ఇమేజెస్, అలాగే కింద మ్యాటర్ రాశారు. ఇది మనం ఫిక్స్ చేసే ముందు ఇది ఒకసారి చూస్తే సరిపోతుంది. అలాగే బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది. అలాగే వీళ్ళు గైడెన్స్ కోసం ఒక వాట్సాప్ నెంబర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ టూ ఇయర్స్ రీప్లేస్ వారంట్ అంటే ఇక్కడ మనకు ప్రింట్ చేశారు. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. ఇక లోపల చూసినట్లయితే మనకు ఒక ఫ్లెక్సిబుల్ పైప్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది ఒకవైపు ఇలా ఉంది, రెండో వైపు ఈ విధంగా ఉంది. ఇది ఎలా ఫిక్స్ చేయాలో చూద్దాం. ఇది ఇది పక్కన పెట్టేద్దాం. అలాగే ఇది బ్రష్తో వస్తుంది, ఇది కూడా పక్కన పెడదాం. ఇవన్నీ ఒక్కొక్కటి ఎలా ఫిక్స్ చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మూడు మన ఎఫ్టీఎల్ ఎలా ఉంటాయో అదేవిధంగా మూడైతే ఇచ్చారు విత్ థ్రెడ్డింగ్తో. ఇవి కూడా పక్కన పెడదాం. ఇవి అల్యూమినియం పైపు, ఇందులో ప్లాస్టిక్ థ్రెడ్డింగ్తో ఫిక్స్ చేసి ఉంది.
ఇదొకటి, ఇదొకటి, ఇది కూడా అలానే ఉంది. ఇది ఈ చివర మనకి ఇక్కడ హ్యాంగ్ చేసుకోవడానికి ఒక రింగ్లా అయితే ప్రొవైడ్ చేశారు. ఇది చివర భాగం అనుకుంటా. అంతే, ఇంకా బాక్స్లో ఎటువంటి కంటెంట్ ఏం లేదు. ఇది పక్కన పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు నాలుగు స్టిక్స్ అయితే ఇచ్చారు, అల్యూమినియం ఇవి. ఇవి చూడండి, వీటికి ఇటువైపు మన హ్యాంగ్ చేసుకోవడానికి ఇచ్చారు, అలాగే ఇటువైపు థ్రెడ్డింగ్ ఇచ్చారు. ఇది ప్లెయిన్గా ఉంది, దీనికి ఎటువంటి ప్లాస్టిక్ పార్ట్స్ అయితే ఫిక్స్ చేయలేదు. అలాగే దీనికి రెండు వైపులా ఫిక్స్ చేశారు. దీనికి ఈ చివర మాత్రం ఒక థ్రెడ్డింగ్ ఫిక్స్ చేశారు, ఇటువైపు లేదు. ఇవి టోటల్గా ఎలా ఫిక్స్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇవి ఎఫ్టీఏ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉన్న ఈ సాకెట్స్ ఇవి లోపల థ్రెడ్డింగ్ ఉంది. ఇవి మనం వీటి ద్వారా ఇవి ఈ నాలుగు కలిపి ఒక స్టిక్లా తయారు చేయాలి మనం. ఇది టాప్, ఇది దీనికి ఈ ప్లెయిన్గా ఉన్నటువంటి దాన్ని ముందుగా ఫిక్స్ చేసుకోవాలి. ఇది ఫిక్స్ చేయాలంటే ఫస్ట్ ఈ సాకెట్ ఇందు లోపల ఇలా పెట్టాలి. ఇలా పెట్టి దీన్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత అప్పుడు దీన్ని ఇలా మనం టైట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక స్టిక్ అయితే అయినాయి. అలాగే ఇప్పుడు ఈ రెండు కూడా మనం దీనికి స్టిక్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఈ రెండవ చివర ఈ సాకెట్ పెట్టాలి. ఇలా పెట్టి ఇప్పుడు దీన్ని చూడండి, మేల్ టైప్ థ్రెడ్డింగ్ ఉంది ఇటువైపు, అలాగే రెండో వైపు కూడా మేల్ టైప్ థ్రెడ్డింగ్ ఉంది. దీన్ని ఇందులో పెట్టాలి. ఇలా పెట్టి మళ్ళీ ఇది అదే విధంగా టైట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ప్లాస్టిక్ పార్ట్లు మాత్రం అంత క్వాలిటీగా అయితే లేవు, కానీ పర్వాలేదన్నట్టుగా మాత్రం ఉన్నాయి. దీంతో మనం యుద్ధానికి ఏమీ వెళ్ళం కదా. ఓకే, ఇక ఈ రెండవ వైపు చూస్తే ఇది బాటమ్ సైడ్ ఇది. దీన్ని ఇలా ఉంచి ఇటువైపు ప్లెయిన్గా ఉంది కదండి, దీనికి ఇప్పుడు సాకెట్ పెట్టి దీన్ని ఇందులో పెట్టి దీన్ని టైట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మొత్తం ఒక స్టిక్లా తయారైంది. చూడండి, చివర ఈ విధంగా ఉంది. ఇలా ఇది టాప్ సైడ్ ఈ విధంగా ఉంది. మొత్తం ఈ స్టిక్ లెంత్ వచ్చేసి మనకు ఐదు ఫీట్ల వరకు అయితే ఉంది. ఇప్పుడు దీనికి క్లీనింగ్ బ్రష్ ఇచ్చారు కదా, అది మనం ఫిక్స్ చేద్దాం. చూడండి, ఇది క్లీనింగ్ బ్రష్. ఇది ఇక్కడ మనకు చుట్టూ బ్రష్ ఇచ్చారు. వాటర్ మాత్రం ఇందులోంచి తీసుకుంటుంది, ఇక్కడ పైనుంచి. ఇది దీనికి ఫిక్స్ చేయాలి. ఇది ఇక్కడ చూడండి, దీనికి థ్రెడ్డింగ్ అయితే ఇచ్చారు. ఇది ఫ్లెక్సిబుల్, ఇది మనం ఎలా కావాలంటే అలా ఫ్లెక్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీని ద్వారా మనం వాటర్ ట్యాంక్లో మొత్తం బాటము అలాగే చుట్టూ కూడా మనం దీంతో రబ్ చేసుకొని క్లీన్ చేసుకోవడానికి మనకు ఇలాంటి ఫ్లెక్సిబుల్ అవకాశం అయితే మనకు కల్పించారు. ఇప్పుడు దీనికి ఇది ఫిక్స్ చేద్దాం.
ఓకే, ఇది ఇలా ఫిక్స్ అయింది. మొత్తం స్టిక్ అంతా కెమెరాలో కనిపించట్లేదు, మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇది ఇలా ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఇక్కడ మనం మనకు ఫ్లెక్సిబుల్ పైప్ ఇచ్చారు కదా, అది ఇక్కడ మనం కనెక్ట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు అది ఎలా కనెక్ట్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఫ్లెక్సిబుల్ పైప్కి రెండు చివర్లు ఈ విధంగా ఉన్నాయి. ఇది ఈ చివర మనం విడిచిపెట్టి మనం ఇక్కడ కనెక్ట్ చేయాలి. ఇది కనెక్ట్ చేసే ముందు దీని లోపల ఏముందో ఒకసారి చూద్దాం. ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, రబ్బర్ వాచర్తో కూడినటువంటి ఒక చిన్న కవాటంలా అయితే ఏర్పాటు చేశారు. ఇదేంటంటే మనం పైనుంచి వాటర్ పోసేటప్పుడు ఇది మూసుకుపోతుంది. అలాగే మళ్ళీ మనం ట్యాంక్లోంచి వాటర్ బయటికి తీయాలంటే ఇదిలా ఓపెన్ అవుతుంది. ఆ విధంగా మనకి ఇక్కడ రబ్బర్ వాచర్తో ఈ విధమైనటువంటి ఒక సదుపాయాన్ని కల్పించారు. ఇప్పుడు ఇది ఇందులో ఇలా పెట్టాలి, ఎందుకంటే వాటర్ అనేది మనం ఇందులో పోస్తాం, అంటే ఈ ఫ్లెక్సిబుల్ పైప్ ద్వారా దీన్ని ఇలా ఫిక్స్ చేసేద్దాం. ఓకే, ఇలా ఫిక్స్ చేసిన తర్వాత ఆ సదుపాయం ఇవ్వడం వల్ల మనం ఈ పైప్లోంచి వాటర్ పోసినప్పటికీ కూడా అది ట్యాంక్లోకి వెళ్లకుండా ఇక్కడ వరకు అయితే వచ్చి ఆగిపోతుంది. మళ్ళీ మనం రెండవ చివర కిందికి విడిచిపెట్టిన వెంటనే ఇందు ఈ పైప్లోంచి వాటర్ కిందికి వస్తుంది. తద్వారా ఈ కవాటం ఓపెన్ అయ్యి ట్యాంక్లోంచి వాటర్ పైకి లాగేస్తుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ బ్రష్కి కనెక్ట్ చేయాలి. ఇదో ఇక్కడ ఇచ్చారు కదా, దీనికి థ్రెడ్డింగ్ ఏమీ లేదు, జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. టైట్గా కూడా ఉంది, లూజ్గా ఏం లేదు. ఈ విధంగా మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనం క్లీన్ చేసుకుంటూ ట్యాంక్లో వాటర్ మొత్తం తీసేయవచ్చు. అలాగే ఇసుక మట్టి మొత్తం కూడా వాటర్ ద్వారా ఇది పైకి లాగేస్తుంది. ఇది ఈ రెండో చివర ద్వారా మనం కిందికి డంప్ చేయొచ్చు. వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. పదండి, ఇంకెందుకు ఆలస్యం. ఫ్రెండ్స్, మనం ఎట్టకేలకు ట్యాంక్ వద్దకైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి, దీని పొడవు ఎంత ఉందో ఇలా అయితే ఉంది. ఇది వెయ్యి లీటర్ల ట్యాంక్ వరకు క్లీన్ చేసుకోవచ్చు అని వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం. ఇది ఫైవ్ హండ్రెడ్ లీటర్ ట్యాంక్. ఇది దీనికి ఇంకా నేను ఫ్లెక్సిబుల్ పైపు ఇంకా ఫిక్స్ చేయలేదు. ముందుగా ట్యాంక్ లోపల ఈ బ్రషెస్ ఉన్నాయి కదా, వీటితో క్లీన్ చేద్దాం ముందు. చూడండి, ట్యాంక్లో ఇసుక ఉంది. దీంతో ఈ మొత్తం ఈ సైడ్ అంతా క్లీన్ చేయాలి. ఇలా రబ్ చేస్తే ట్యాంకు సైడ్కు అంటుకున్న మట్టి అంతా విడిచిపెట్టేస్తుంది. ఈ విధంగా మొత్తం మనం ట్యాంక్ అంతా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఈ బాటంలో ఉన్న మట్టి కూడా మనం దీని ద్వారా ఫ్లెక్సిబుల్ పైప్ పెట్టి తీయొచ్చు.
ఇప్పుడు దీనికి ఫ్లెక్సిబుల్ పైప్ పెట్టి ఆ కింద ఉన్న మట్టిని తీద్దాం. ఫ్లెక్సిబుల్ పైపు ఫిక్స్ చేసి లోపల ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ ఫ్లెక్సిబుల్ పైపు రెండవ చివరిలో మనం వాటర్ పోద్దాం. ఈ ఫ్లెక్సిబుల్ పైపు మొత్తం లెంత్ మూడు మీటర్లకు దగ్గరలో ఉంది. ఓకే, ఇందులో వాటర్ పోద్దాం. ట్యాంక్ లోపల వాటరే ఇందులో వేస్తే సరిపోతుంది. కాస్త పైకి వేద్దాం. చూడండి, వాటర్ ఫుల్గా వేసాం. ఇప్పుడు దీన్ని ఫట్న కిందకి విడిచిపెట్టాలి. చూడండి, ఇప్పుడు కిందకి విడిచిపెట్టేద్దాం. చూడండి, లైట్గా వాటర్ కలర్ అయితే మారింది. ట్యాంక్లో బురద అయితే లేదు, ఇసుక మాత్రమే ఉంది. ఇసుక వల్ల మనకి ఇక్కడ నీటిలో సరిగా కనిపించట్లేదు, కానీ ఇసుక అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇసుక, ఇదంతా ఇసుకని, ఇదంతా ఇసుక. చూడండి ఇసుక ఎలా ఉందో, రెడ్ కలర్లో వస్తుంది. చూడండి ఇసుక, ఇదో ఇదంతా ట్యాంక్లో ఉన్నటువంటి ఇసుకే. ఇదిగో మొత్తం ఇదంతా ట్యాంక్లో ఉన్నటువంటి ఇసుక, ఇసుక అంతా బయటకు వచ్చింది. ట్యాంక్లో బాటంలో ఉన్నటువంటి ఇసుకంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎలా వస్తుందో చూడండి. ఇదిగోండి వాటరు, బురద వాటర్ అయితే మనకి రెడ్గా వచ్చును, కానీ బాటంలో మొత్తం ఇసుక ఉంది, మొత్తం ఇసుక అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం బాటంలో ఉన్నటువంటి మొత్తం ఇసుక బురద ఉన్నా సరే మనం పైకి తీసుకురాగలం దీంతో ఈజీగా. ఇలా మనం బ్రష్తో క్లీన్ చేసుకుంటూ అడుగు వాటర్నంతా బయటికి తీయచ్చు. చూడండి ఇసుక ఎంత వచ్చిందో, ఇదంతా ట్యాంక్లోంచి వచ్చినటువంటి ఇసుక. ఈ విధంగా మనం సులువుగా దీంతో బాటంలో ఉన్నటువంటి ఇసుక కానీ బురద కానీ పైకి తీసేవచ్చు. అలాగే క్లీన్ కూడా చేసుకోవచ్చు. చాలా వరకు అయితే క్లీన్ అయిపోయింది, ఇంకాస్త కొద్దిగా ఉంది. మిగతా వాటర్ లిఫ్ట్ అయిన వెంటనే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంకా మీకు డీప్ క్లీనింగ్ కావాలంటే మనం ఇంట్లో ఫ్లోర్ ఒత్తుతుంటాం కదా, వాటి అటువంటి స్టిక్స్తో మొత్తం క్లీన్ చేసుకొని దీంతో బాటంలో ఉన్నటువంటి వాటర్ లిఫ్ట్ చేస్తే ఇంకా డీప్గా క్లీన్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, ఇంకొకరికి ఉపయోగపడుతుంది. అలాగే మొదటిసారి ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్పై ట్యాప్ చేసి ఆల్పై ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు మరి.